నమస్కారం. అంధగజ న్యాయం అంటే ఏంటి? మనుషులు ఒక తత్వాన్ని కానీ ఒక విషయాన్ని కానీ ఒకసారి సమగ్రంగా ఆలోచించకుండా పాక్షికంగా చూసి పాక్షికంగా దాని గురించి విచారించటాన్నే అంధగజ న్యాయం అంటారు. దీని కథ ఏంటంటే, ఒక ఆరుగురు అంధులు ఒక ఏనుగు దగ్గర నిలబడ్డారు. ఒకతను ఏనుగు తోక పట్టుకొని, ఓ ఏనుగు అంటే తాడులాగా ఉంటుంది అంటాడు. ఇంకొకతను అంటే ఏనుగు కాలు పట్టుకొని, ఏనుగు అంటే తాడులా కాదు స్తంభంలాగా ఉంటుంది అంటాడు. ఇంకొక అతను తొండం పట్టుకొని, ఏనుగు ఎట్లా ఉంటుందంటే ఒక పెద్ద చెట్టు మొదలులాగా ఉంటుంది అంటాడు. ఇంకొకతను ఏమంటాడంటే అంటే ఏనుగు చెవు పట్టుకొని, ఏహే ఏనుగు చాటలాగా ఉంది అంటాడు. ఒక్కొక్కసారి ఇట్లా ఆరుగురు కాకుండా ఒకే వ్యక్తి కూడా ఒక విషయాన్ని పట్టుకొని అతను ఎలా అనుకోవచ్చు అంటే, తోక పట్టుకున్నప్పుడు ఒకసారి దాన్ని నేను చూసే విషయం తాడులా ఉందనుకోవచ్చు. ఇంకొకసారి కాలు పట్టుకొని, ఓహో నేను చూస్తున్నటువంటి విషయం, నేను తెలుసుకోబోతున్న విషయం స్తంభంలాగా ఉంటుంది అని అనుకోవచ్చు. ఇంకొకసారి దాన్ని చాటలాగా ఉందనుకోవచ్చు. ఇంకొకసారి ఇంకోలాగా అనుకోవచ్చు. అలా కాకుండా ఒకేసారి విషయాన్ని మొత్తాన్ని దర్శించటం మనిషికి కావాలి. ఈ ఒకేసారి దర్శించటాన్ని, ఒకే తత్వాన్ని దూరదృష్టితో విశాల దృష్టితో చూడకుండా విడివిడిగా చూడటాన్ని అంధగజ న్యాయం అంటారు. మిత్రులారా, మనకు ఎప్పుడు కూడా అంధగజ న్యాయం పనికిరాదు. దూరదృష్టి, విశాల దృక్పథం కావాలి. ఈ కావాలి అని చెప్పడానికి అంధగజ న్యాయం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అంధగజ న్యాయం ప్రకారం ప్రవర్తించవద్దు అని చెప్పి చెప్తూ ఉంటారు. నమస్తే.